చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో తిష్టవేసి స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తున్న ఒంటరి ఏనుగు మళ్ళీ శనివారం రాత్రి తన ఆహార వేట కోసం బయలుదేరి పులిచెర్ల మండలం కమ్మపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరించి స్థానికంగా పండిస్తున్న కొబ్బరి, ఎర్రచందనం, మామిడి ఇతరత పంటలపై తన దాడుల పరంపర కొనసాగించినట్లు స్థానిక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట పంటలపై ఏనుగుల దాడుల పరంపర కొనసాగుతుండటంతో స్థానిక రైతులు తీవ్రంగా భయాందోళనకు గురవుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగును కూడా దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు సమస్య తీరలేదని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా పెంచుకుంటున్న కొబ్బరి తోటలకు ప్రవేశించి ఏపుగా పెరిగిన కొబ్బరి చెట్లను నేలకూల్చి తీరని కష్ట నష్టాలు పాలు చేసినట్లు కమ్మపల్లి చెందిన రైతులు నరసింహారెడ్డి, తిమ్మారెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి, కేశవరెడ్డి, మోహన్ రెడ్డి, మనోజ్ కుమార్ రెడ్డి, గరుడారెడ్డి, నారాయణ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక మామిడి, కొబ్బరితో సహా ఎర్రచందనం చెట్లను కూడా ధ్వంసం చేసినట్లు వారు తీవ్రంగా వాపోతున్నారు. అటవీ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగుని దూర అటవీ ప్రాంతాలకు తరిమేయాలని వారు కోరుతున్నారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం నుండి పంట నష్ట పరిహారం కింద ఆర్థిక సహాయం కూడా అందేలా చూడాలని వారు కోరుతున్నారు.